Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీకందరికీ మా హృదయపూర్వక వందనాలు. గడిచిన నెలంతయు దేవుడు తన కృపలో మనల్ని కాపాడి మరొక ఈ మే నెలలో మనల్ని అందరినీ సజీవంగా ప్రవేశపెడుతూ వచ్చాడు. అందుని బట్టి దేవాతి దేవునికి స్తుతి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంతకాలము మనము ఇంకా సజీవంగా ఉన్నాము, ఈ రీతిలో ఉన్నాము అంటే అది దేవుని యొక్క కృప వల్లనే మాత్రమే. అందుని బట్టి ప్రతి ఒక్కరూ దేవుని స్తుతించండి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. దేవుడు మనకి ఈ నెల ఇస్తుంచిన వాగ్దానాన్ని మనం గమనించినట్లయితే యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదమూడవ వచనం, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు ఈ నెల మనకి ఇస్తున్న వాగ్దానము గొప్ప వాగ్దానం ఏంటంటే వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతమంది అయితే ఏడుస్తున్నారు, దుఃఖంలో ఉన్నారు, బాధలో ఉన్నారు, మీ యొక్క సమస్యలను బట్టి, మీ యొక్క అనారోగ్యాలను బట్టి, మీ యొక్క ఆర్థిక విషయాలను బట్టి, మీ కుటుంబ పోరాటాలను బట్టి ఎంతమంది అయితే దుఃఖపడుతున్నారో, బాధపడుతున్నారో, దేవుడు మీ దుఃఖాన్ని తీసివేసి మీకు సంతోషాన్ని ఇచ్చి మిమ్మల్ని ఆదరించేవాడుగా ఉంటున్నాడు. అంతేకాదు, విచారాన్ని కొట్టివేసి ఆనందాన్ని కలుగజేస్తానంటున్నాడు. ఈనాడు అనేక మంది అనేక విచారాల చేత కలవరపడుతూ, దుఃఖపడుతూ, ఎంతగానో నలిగిపోతూ సొమ్మసిల్లిపోతున్న స్థితిలో ఉన్నారు. దేవుడి నెల నీకు ఇస్తున్న వాగ్దానము, నిన్ను ధైర్యపరుస్తున్న వాక్యం ఏంటంటే, నీ విచారంను కొట్టివేసి ఆనందాన్ని కలుగజేస్తాను, నీ దుఃఖాన్ని తీసివేసి నీ నీకు సంతోషాన్ని ఇస్తాను, నిన్ను ఆదరిస్తాను అంటున్నాడు. ఇంత బలపరిచే మాటలు, ఇంత ధైర్యపరిచే మాటలు మనకెవ్వరు చెప్పరండి. ఒకవేళ మనుషులు చెప్పినా వారు మనల్ని ఆదరించరు. కానీ ఒకవేళ ఆదరించిన ఆ యొక్క ఆదరణ, మనుషుల యొక్క ఆదరణ అనేది కొద్దిసేపు మాత్రమే ఉంటుంది. కానీ దేవుడు మనల్ని ఆదరిస్తే ఎల్లప్పుడూ ఆనందము, సంతోషం ఉంటుంది. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని గట్టిగా పట్టుకోండి, రిసీవ్ చేసుకోండి. వాగ్దానాన్ని దేవుని జీవితంలో నెరవేర్చడానికి ఈ నెల ఇచ్చి ఉంటున్నాడు. అందుని బట్టి దేవాతి దేవునికి స్తుతి కలుగును గాక. ఈ నెలంతా దేవుడు మీకు అందరికీ తోడుగా ఉండలాగున చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, గడిచిన నెలంతయు మీ కృపలో మమ్మల్ని అందరినీ కాపాడి మరొక ఈ మే నెలలో మమ్మల్ని సజీవంగా ప్రవేశపెడుతూ వచ్చారు. అందుని బట్టి మీకే స్తుతి కలుగును గాక తండ్రి యేసయ్య. ఎంతమంది అయితే ఈ వాగ్దానాన్ని వీక్షించారో ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరైతే అనారోగ్యాలతో ఉంటున్నారో ఆరోగ్యాలను ఇవ్వండి. ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు అనే కాడిని ప్రతి ఒక్కరి జీవితంలో విరిచివేసి సకల సమృద్ధిని మీరు అనుగ్రహించండి. ప్రభు, వివాహాల కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కటి సంబంధాలతో వివాహాలను జరిగించండి. సంతానం లేని వారి యొక్క గర్భాలను తెరవండి. జాబ్ లేని వారికి మీరే మంచి జాబ్స్ ని ఆశీర్వదించండి. ప్రభు, విడిపోయిన కుటుంబాలు మీ దయవల్ల తిరిగి కట్టబడలాగిన సహాయము దయచేయండి. కుటుంబంలో శాంతి సమాధానం లేని వారికి శాంతి సమాధాన ఆత్మని మీరు కుమ్మరించండి యేసయ్య. ఎవరైతే ప్రభా ఏ సమస్యల ద్వారా ఏ ఇబ్బందుల ద్వారా నలిగిపోతున్నారో వారి యొక్క దుఃఖాన్ని తీసివేసి వారికి సంతోషాన్ని ఇచ్చి ఆదరించే దేవుడు అయి ఉంటున్నావు. విచారాన్ని కొట్టివేసి ఆనందాన్ని ఇచ్చే దేవుడిగా ఉంటున్నావు. మీరే వారి ఎడల కృప చూపించి కాపాడుతురండి. ఈ రోజంతట్లో ప్రభువా, ఈ నెల అంతటిని మీ బిడ్డలకి మీరే ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మారుస్తురమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రతిరోజు యొక్క వాగ్దానాన్ని అందరూ వీక్షించండి, అనేక మందికి షేర్ చేయండి. పాస్టర్ రాజేష్ డేవిడ్ అనే యూట్యూబ్ ఛానల్ ఎంతమంది అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారో అనేక మందికి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాస్టర్ రాజేష్ డేవిడ్ అనే ఫేస్బుక్ పేజ్ ని లైక్ చేయండి, ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ ని ఫాలో అవ్వండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించును గాక. ఈ నెల అంతయు దేవుని యొక్క కృప, కాపుదల, క్షేమము మీకు మీ కుటుంబాలకు మెండుగా కలుగును గాక. Praise the Lord. God bless you.